ఇలాంటి స్టోరీస్ని కానీ పురాణాలు కానీ చెప్పడానికి మీకు ఏంటి ఇన్స్పిరేషన్?
ఇన్స్పిరేషన్ అంటే సార్, చిన్నప్పటి నుంచి ఉంది. అంటే ఆ పురాణాల మీద మా ఊర్లో నాటకాలు, ఆ, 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 హరిశ్చంద్ర నాటకం కానీ what ever ఇలాంటి నాటకాలు, కృష్ణార్జున యుద్ధం ఇలాంటివి అక్కడి నుంచి మొదలయ్యాయి. కానీ బాగా ఆ, బాగా కనెక్ట్ చేసేసింది ఎప్పుడు అని అంటే ఆ, కరోనా. కరోనా కొంత కష్టపెట్టినా నాకు లాభం ఏమి ఇచ్చిందని అంటే విపరీతమైన కథలను సృష్టించడానికి ఆ, ఒక టైం ఇచ్చింది. ఆ, ఒక రెండు వందల యాభై ఎపిసోడ్స్ మన మహాభారతం దృశ్యకావ్యం చూసాను నేను హాట్స్టార్లో. సో అక్కడి నుంచి క్యారెక్టర్స్ ఒక్కొక్కటి, ఆ తర్వాత దా- ఇంకా తెలియని క్యారెక్టర్స్ ఉన్నాయి చాలామంది యోధులు, వాళ్ళ గురించి బుక్స్ చదివాను. సో అక్కడి నుంచి నాకు బాగా కనెక్ట్ అయింది సార్. హండ్రెడ్ పర్సెంట్ మా మ్, మ్, నా- నా- నేను hard core fan of Pawan Kalyan. Pawan Kalyan దారి ఏదేస్తే ఆ దారిలో నడవడానికి రెడీ. సో మ్యాక్సిమం నేను నేను చేయబోయే సినిమాలన్నీ కూడా ఇలాగ సనాతన ధర్మంలో నుంచి తీసుకొచ్చే పాయింట్స్ని నేను ఎలివేట్ చేస్తూ మ్యాక్సిమం అలాంటి టైటిల్స్తోనే వస్తానండి.